నమస్కారం ప్రజలారా. నేను వీడియోని మొదలుపెట్టే ముందు మా పార్టీకి సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యురాలు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు ఆర్కే రోజా గారు ఆమె నోట్లో నుంచి ఏం మాట్లాడినా కూడా అది జరుగుతుందా లేదు, రోజా గారి పాదం ఎక్కడ పెడితే అక్కడ అది ఏ విధంగా ఉంటుంది అనేది నేను అడగడం కాదు, మా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే కదా, మా కడుపు చించుకుంటే మా కాళ్ళ మీదనే కదా పడుతుంది. సో నేనైతే అది మీకే వదిలేస్తున్నా, మీరే ఆలోచన చేసుకొని చెప్పండి. ఆర్కే రోజా వాక్కు కానీ పాదము కానీ ఎటువంటి పాదం ఎటువంటి వాక్కు అనేది మీరు కామెంట్లో పెట్టండి. పోతే హిందూ సాంప్రదాయం ఏదో ఎన్ని సంవత్సరాలు మనకు సాంప్రదాయాలు అంటే నేను నువ్వు ప్రతిరోజు దేవుడిని మొక్కేవాడిని, అది పక్కన పెడితే కుంభమేళాకు పోయింది ఆర్కే రోజా. అక్కడ పోయి ఈ పాదం ఆడ మోపింది, 20 మంది కథం, 20 మంది పోయారు, గాలిలో కలిసిపోయారు. 20 మంది కుంభమేళాకు వచ్చినటువంటి వాళ్ళు 20 మంది పోయినారు. సరే, ఆర్కే రోజా గారు అప్పుడు మహానేత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రోజా గారి కాన్స్టిట్యున్సీకి పోవటం, ఆ గాలిలో పావురాల గుట్లో కలిసిపోవటం, అదేవిధంగా ఏందో క్రికెట్ గెలుస్తుందని చెప్పింది. ఎందుకంటే 20 మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయని ఎవరికైనా మనము ఉప్పు కారం తింటున్నాం, ఎవరికైనా బాధ ఏముంటుంది. ఎందుకంటే మా పార్టీకి సంబంధించిన వాళ్ళే కదా. ఇప్పుడంతా ప్రపంచం అంతా కూడా ఓరడే మా ఆర్కే రోజా మా కుంభమేళా పోయినా కూడా మన తెలుగు వాళ్ళు ఆడినా, మళ్ళీ ముఖ్యంగా చెప్పుకుంటే అటు మళ్ళీ అహ్మదాబాదు, ఆ గుజరాత్, మహారాష్ట్ర, బాంబే, ఢిల్లీ, పూణే ఆ ఏరియా వాళ్ళందరూ కూడా ఆర్కే రోజా అనేటువంటి వ్యక్తి వచ్చిందంట. ఈమె ఇప్పుడు ఇండియాలోనే పెద్ద స్టార్ అయిపోయింది. ఇటువంటి వ్యక్తిని మనం ఎక్కడైనా చూసుంటామా? ఈ విధంగా పాదం మోపింది, అస్సాం అయిపోయినారు 20 మంది అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు అన్నను కూడా మళ్ళా ముఖ్యమంత్రి ఖచ్చితంగా జగనన్న అని చెప్పి కూడా చెప్పింది. నేనేం తెలియజేస్తానంటే ఆర్కే రోజా గారికి, రోజాక్క నువ్వు ఎక్కడా కూడా ప్రెస్ మీట్ ముందు కానీ, అదేవిధంగా ఎక్కడైనా సరే నువ్వు పార్టీ కార్యక్రమాల్లో కానీ, లేదు జగనన్న ముఖ్యమంత్రి అవుతాడని కానీ, లేదు ఇంకొక రకంగా కానీ నువ్వు ఎక్కడక్కడ నోరు తెరిచి మాట్లాడొద్దమ్మా, నీకు దండం పెట్టి చెప్తున్నా. ఎందుకంటే మన నాలుక మీద ఏముండదో తెలీదు. అదేవిధంగా చూస్తే బాధ, ఎందుకంటే ఈరోజు చూసుకున్నట్టయితే మీరు కేసీఆర్ గారు బ్రహ్మాండంగా పాలించేటువంటి వాడు. సరే, రాష్ట్రంలో ఉండే సిటీ హైదరాబాద్ సిటీలో అంతా ఆయన వచ్చాడు, బయట ఏదో ఇబ్బంది పడినా సరే అవన్నీ పక్కన పెడితే జగనన్న ఆంధ్ర క్రికెట్ టీం అనింది, క్రికెట్ టీం ఎట్టపోయిందో క్రికెట్ టీం అన్న చెప్పినాడంటే ఖచ్చితంగా చేస్తాడని ఇట్ట అనింది. మనకి ఇప్పుడు క్రికెట్ టీం సరిపోయేట్టుగానే ఉన్నారు, నువ్వు ఒక ఎక్స్ట్రా ప్లేయర్, 12 మంది సరిపోతారు. ఇప్పుడు మళ్ళా ఏమంటాదంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు, ఏం తొందర ఏం వద్దు అన్నావు. మొన్న ఈ మధ్య ప్రెస్ మీట్ పెట్టి దావోస్ పర్యటన ఇల్లు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇంకా కొంతమంది మంత్రులు అందరూ దావోస్ పర్యటనలో ఉంటే ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా అన్న ముఖ్యమంత్రి అవుతాడు అన్నావు. మరి అన్న ముఖ్యమంత్రి అవుతాడా? మరి అన్న ముఖ్యమంత్రి అయ్యేట్టుగా నువ్వు చేస్తున్నావా పనులేమన్నా? నువ్వు ఏం మాట్లాడినా కూడా అది మనకు రివర్సే జరుగుతాను తప్ప మనకి ఎక్కడ మేలు జరగడంలే. నేనేం తెలియజేస్తానంటే ఆర్కే రోజా గారికి, అమ్మ ఆర్కే రోజా, నువ్వు ఏం మాట్లాడొద్దు, జబర్దస్త్ చేసుకో. మొన్న ఏదో షూటింగ్ ఇక్కడ పోయినావు కదా, మొన్న ఈ మధ్య సంక్రాంతి ఈవెంట్లకు దేనికో పోయినావు, ట్రాక్ ఏర్పడుతుంది దగ్గరలో, ఈవెంట్లు చేసుకొని, లేదు ఏడైనా ఒక ఈ జబర్దస్త్ ఈ ఉన్నాయి కదా కొన్ని ప్రోగ్రాంలు, మనం ఎకిలి చేష్టాలు చేస్తాం కదా గతంలో, బ్రహ్మాండ అని నవ్వినాం కదా, ఆ షోలకు పోయి, లేదు ఇంకొకటి షో ఉన్నింది మొగుడు పెళ్ళాలు లేదో విడిపోతే ఇద్దరిని కలిపేది, సరే ఆ కలిపే షో అయినా ఒకటి పెట్టుకో, ఏదో ఒకటి పెట్టుకొని నువ్వు నీ ట్రాక్ అట్ట కొనసాగి, కానీ ఇట్ట రాజకీయం వైపు, జగనన్న వైపు, తాడేపల్లి ఇంటి వైపు రావద్దని చెప్పి రోజాకు విన్నవించుకుంటూ, ఏదేమైనప్పటికీ కూడా అక్క పాపం 20 మంది గాల్లో కలిసిపోయినారు, వాళ్ళ కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, నేను ఆర్కే రోజా గారికి నా SEEMARAJA MEDIA ముఖంగా తెలియజేసేది ఏంటంటే, మీరు దయచేసి ఎక్కడా కూడా బయటకు వచ్చి అన్న ముఖ్యమంత్రి అవుతాడని కానీ, లేదంటే ఇంకొక రకంగా ఇంకొక రకంగా కానీ ఎక్కడా కూడా మీరు మాట్లాడొద్దు. మీరు టీవీ షోలకి పరిమితంగా అండి, అన్నను ముఖ్యమంత్రి చేసే బాధ్యత సీమరాజా తీసుకుంటాడని ఆర్కే రోజా గారికి మరొకసారి తెలియజేసుకుంటూ, మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.